centre of gravity అంటే గరిమినాభి స్థానం అంటారు. ఒక వస్తువులోని కణాల భారం అంతా కూడా ఏ బిందువు వద్ద కేంద్రీకృతమై ఉంటుందో, అంటే బరువు అంతా కూడా ఆ బిందువు దగ్గరే కాన్సన్ట్రేట్ అయినట్టు ఉంటుందన్నమాట. ఆ బిందువునే మనం గరిమినాభి స్థానం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చతురస్రం తీసుకోండి. ఆ చతురస్రంలో దానికి కర్ణాలు ఉంటాయి కదా, ఆ కర్ణాలు అనేటువంటివి ఎక్కడ ఖండించుకుంటాయో అదే దాని యొక్క గరిమినాభి స్థానం అవుతుంది. ఒక సర్కిల్ తీసుకుంటే దానికి సంబంధించినటువంటి సెంటర్ ఉంటుంది కదా, అది దానికి సంబంధించినటువంటి గరిమినాభి స్థానం ఉంటుంది. నేను ఓకేనా, ఏదైనా ఒక 6 అడుగులు పైపు తీసుకోండి, అందులో 3 అడుగుల వద్ద దానికి సంబంధించినటువంటి గరిమినాభి స్థానం అనేటువంటిది ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఉన్నాం, నేను 6 అడుగులు ఉన్నాను అనుకోండి, లేను ఉన్నాను అనుకోండి, నా యొక్క గరిమినాభి స్థానం 3 అడుగుల వద్ద ఉంటుందన్నమాట. అయితే ఎవరైనా కొండలు ఎక్కేటప్పుడు లేదా నిచ్చెన ఎక్కేటప్పుడు ఇలా ముందు వైపుకి ఇలా వంగుతారు. దానికి కారణం ఏంటమ్మా అనేసి అంటే, నేను నార్మల్గా ఉంటే 6 అడుగులు, ఇలా నేను వంగడం ద్వారా నా యొక్క గరిమినాస్థానం అనేటువంటిది డౌన్కి వెళ్తుంది. అంటే నేను ఇలా వంగితే పొట్టోడిని అవుతాను కదా, అప్పుడు 4 అడుగులు అవుతాను. 4 అడుగులు లేనప్పుడు గరిమినాస్థానం 2 అడుగుల వద్ద ఉంటుంది. అంటే 3 అడుగుల నుండి 2 అడుగులకి వెళ్తుందా లేదా? ఆ విధంగా గరిమినాస్థానం కింద వైపుకి వెళ్ళడం వల్ల నేను స్టేబుల్గా ఉండడం అటువంటి జరుగుతుంది. అందుకే కొండలు ఎక్కేటప్పుడు కానీ నిచ్చెన ఎక్కేటప్పుడు కానీ కింద వైపుకి ఇలా వంగడం జరుగుతుంది. ఇలా వంగడం ద్వారా గరిమినాస్థానం అనేటువంటి కింద దిశలో ఉండి అధిక స్థిరత్వాన్ని పొందడం జరుగుతుంది. అంటే మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటంటే, గరిమినాభి స్థానం లేదా centre of gravity దిగువ వైపున ఉంటే వస్తున్నటువంటిది అధిక స్థిరత్వాన్ని పొందుతుందన్నమాట. మరి ఈ కారణం వల్లనే ఎప్పుడైనా ట్రాక్టర్ల పైన మనకి గడ్డి కానీ ఏదైనా ధాన్యం బస్తాలు కానీ వేసి మనకి రవాణా చేస్తున్నారు అనుకోండి, చేసినప్పుడు లిమిట్ ఉంటుంది, ఇంతవరకు గడ్డి ఎక్కించాలి, ఎన్ని ధాన్యం బస్తాలు ఎక్కించాలి అని. అంతకు మించి ఎక్కువ ఎక్కించారనుకోండి ఏమవుతుందంటే ఆ ధాన్య బస్తాలు హైట్ పెరుగుతున్న కొలది centre of gravity పైకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఏదైనా ఒక టర్నింగ్ దగ్గర ఏమవుతుంది అంటే ట్రాక్టర్ అనేటువంటి పడిపోవడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా డబుల్ డెక్కర్ బస్సులు కానివ్వండి, రెండు స్లీపర్ బస్సులు కొన్ని ఉంటాయి, బాగా హైట్గా ఉంటాయి అన్నమాట. సో బాగా హైట్గా ఉండటం వల్ల centre of gravity పైకి ఉంటుంది. ఓకే, అట్ the same time ఆ పైన పడుకున్నటువంటి వాళ్ళు తిన్నగా పడుకుంటాడా, వాడికి నచ్చినట్టు వాడు పడుకుంటాడు. దీనివల్ల centre of gravity ఇంకా పై పైకి వెళ్ళిపోయి ఏదైనా టర్నింగ్ దగ్గర కానీ మలుపుల దగ్గర కానీ బస్సు అనేటువంటి స్థిరత్వాన్ని కోల్పోయి పడిపోవడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఓకేనా. అదేవిధంగా ట్రాక్టర్కి సంబంధించినటువంటి గరిమినాభి స్థానం డ్రైవర్ కూర్చున్నటువంటి సీట్ కింద ఉండడం జరుగుతుంది. తద్వారా ఎప్పుడైనా సరే ట్రాక్టరు తిరగబడింది అనుకోండి, మొత్తం తిరగబడిపోద్ది అనమాట. ఓకేనా, సగం సగం పడ్డాలు ఉండవు. అదేవిధంగా ధాన్యం బస్తాలు మోసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా నిటారుగా ఉండి మోయడం కన్నా ఇలా ఒంగోలు మోస్తారు. దానివల్ల ఏమవుతుందంటే మనవాడు ఇలా డౌన్ అయ్యేటప్పటికి centre of gravity కింద దిశలో ఉంటుంది కాబట్టి అధిక స్థిరత్వాన్ని పొందుతాడు. తద్వారా పడిపోకుండా బరువుని మోయగలుగుతాడు. అట్ the same time ఇలా వీప్ పైన మోయడం ద్వారా ఇక్కడ ఏరియా పెరుగుతుంది కాబట్టి తన పైన కలుగజేయబడినటువంటి ప్రెజర్ కూడా తగ్గడం అనేటువంటి జరుగుతుంది. నెక్స్ట్ స్పోర్ట్స్ బైకులు కానీ కార్లు కానీ ఎప్పుడు కూడా టైర్లు కొంచెం వెడల్పుగా ఉండి అవి కాస్త పొట్టుగా ఉంటాయి అన్నమాట ఆ వెహికల్స్ అనేటువంటివి. అలా ఉండడం ద్వారా మీరు చెప్పగలరు. ఓకేనా? పుట్టుగా ఉండడం ద్వారా ఏమవుతుందంటే centre of gravity దిగువైపు ఉంటుంది కాబట్టి ఆ కారు, ఆ స్పోర్ట్స్ కారు లేదా ఆ స్పోర్ట్స్ బైక్ అనేటువంటిది అధిక స్థిరత్వాన్ని పొందుతుంది. ఓకేనా? కాబట్టి స్టేబుల్గా ఉండడం అనేటువంటి జరుగుతుంది అనమాట. Thank you for watching this video. Download Venkatesh Study Circle app from Play Store. Venkatesh sir.